సరస్వతి పుష్కరాల్లో నవరత్న హారతితో దోష నివారణ. సరస్వతీ నదికి జరుగుతున్న పవిత్ర పుష్కరాల్లో కాశీ పండితులతో జరుగుతున్న సరస్వతి నవరత్న మాలాహారతి భక్తి భావం పెంపొందిస్తోంది. కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాల సందర్భంగా ప్రతిరోజు రాత్రి ఏడున్నర గంటలకు సరస్వతి నవరత్న మాలాహారతి కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగుతోంది. దీనిని ప్రసిద్ధి చెందిన కాశీ పండితులు నిర్వహిస్తున్నారు. ఈ హారతి దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు కొనసాగుతుంది. వీటిలో తొమ్మిది ప్రత్యేక హారతులు ఉన్నాయి. ఇవి సరస్వతి నవరత్నమాల స్తోత్రంతో సాగుతాయి. ప్రతి హారతికి విశిష్టమైన ఆధ్యాత్మిక సామాజిక ప్రయోజనాలు ఉన్నాయి. ఓంకార హారతి వల్ల సర్వదోష నివారణ జరుగుతుంది. నాగహారతి సర్పదోష నివారణ, ఆరోగ్య ప్రదానం. పంచహారతి దీర్ఘాయుష్కు, సూర్యహారతి రోగ నివారణ, ఆరోగ్య సమృద్ధి, చంద్రహారతి పాడి పంటల పుష్టి, మనశ్శాంతి, నందిహారతి ధర్మము, శక్తి, విద్యాదానం, సింహహారతి నాయకత్వము, ధైర్య ప్రసాదం, కుంభహారతి సంపద, సుఖప్రాప్తి, నక్షత్రహారతి నిర్మల మనస్సు, కీర్తిని పొందేందుకు దోహదపడుతుంది. మొత్తంగా సరస్వతి పుష్కరాల్లో నవరత్న హారతితో దోష నివారణ కలుగుతోందని పెద్దలు చెబుతున్నారు.